యేసు ప్రభువు దేవుని ఆజ్ఞకు లోబడి దేవుని స్వరూపాన్ని పరలోకాన్ని విడిచి మనుషునిగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా అనగా ఖాళీ చేసుకొని మరణమును అనగా కల్వరి శిలువ మరణాన్ని పొందాడు. పాపము లేని ప్రభువు పాపముగా చేయబడి ఘోరమైన శిలువ శిక్షను పొందాడు. పదివేల మందిలో అతి సుందరుడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడైన ప్రభువు మనుషులందరికంటే వికారమైన వాడిగా మార్చబడ్డాడు. మనుషులు చూడనొల్లని వానిగా చేయబడ్డాడు. మరణించి సమాధి చేయబడి తండ్రి కుడి పార్శాన నేటికి నీ విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనలను రక్షించుకున్న కార్యమైన రక్షణను తేటగా మనము గమనిస్తే రక్షణ అమూల్యము, అద్భుతము, ఎంతో గొప్ప రక్షణ. అయితే రక్షణ ద్వారా వచ్చు ఆశీర్వాదాలను మనము భౌతికంగా అంటే స్వస్థతలు, ఉద్యోగములు, సంపదలతో ముడిపెడుతూ ఉన్నాము అంటే అమూల్యమైన వాటిని మనము గమనించటం లేదు అని గుర్తించాలి. నోటి మాటతో సర్వసృష్టిని చేసిన దేవునికి ఈ భౌతికమైన వాటి కోసము అంత క్రయము చెల్లించవలసిన అవసరం లేదు. అంత గొప్ప క్రయము చెల్లించాడంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చిన రక్షణ చాలా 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 గొప్పది అని గుర్తించాలి. క్లుప్తంగా రక్షణ అంటే పరిశుద్ధాత్మ దేవుడే మనలోనికి వచ్చుట. ఆ పరిశుద్ధాత్మయే దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ. అంటే రక్షణ ద్వారా దేవుడే మనలోనికి వచ్చి మనతో ఉండి మనకు బోధించి, నడిపించి, భద్రపరచి, ప్రతి దుష్కార్యము నుండి తప్పించి పరలోకమునకు చేరు వరకు రక్షించి నిరంతరము దేవుని మహిమలో దేవునితో జీవింప చేయాలనేది ఈ రక్షణ కార్యము యొక్క ఉద్దేశము. యేసు ప్రభువు ద్వారా వచ్చు ఈ రక్షణను వర్ణించటానికి మానవ జ్ఞానము చాలదు, అన్ని భాషలలో ఉన్న పదాలు కూడా చాలవు. రక్షింపబడిన వారు మాత్రమే చూచి గ్రహించవలసినదే. రక్షణ ద్వారా మనలోనికి వచ్చాడు దేవుడు, మనలోనే ఉన్నాడు. చూడాలనే తృష్ణ మనకు ఉంటే ప్రార్థించి కనిపెట్టి చూడగలము, మాట్లాడగలము, గ్రహించగలము, సహవాసంలో నిరంతరము జీవించగలము. ఎక్కడో ఉన్న అమెరికా, జర్మనీ, జపాన్లను చూడాలనుకుంటాము, కానీ వాటన్నిటినీ నోటి మాటతో సృజించిన దేవుడు మనతో మనలో ఉంటే చూడాలని అనుకోవాలిగా. God bless you. Thank you.